హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ధర్నా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, కూటమి ప్రభుత్వం తక్షణమే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో గురువారం నిరుద్యోగులతో ప్రదర్శన నిర్వహించి ధర్నా చేశారు. వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర మాట్లాడుతూ, లక్షలాది మంది నిరుద్యోగులు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్నారు. నవంబర్ మూడున నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నట్లు మొదట ప్రకటించారు. తర్వాత దానిని ఆరవ తేదీకి మార్చారు. ఆ తర్వాత దానిని కూడా వాయిదా వేసి నిరుద్యోగుల్ని చంద్రబాబు సర్కార్ వంచన చేస్తుందని విమర్శించారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ నియామకాల కోసం సుమారు నాలుగు లక్షల మంది నిరుద్యోగులు టెట్ అర్హత సాధించారని, ఇంతవరకు ఉపాధ్యాయ నియామకాలు ఎందుకు చేపట్టలేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వం ఆరు వేల ఒక్క వంద పోస్టులతో డిఎస్సి ప్రకటిస్తే వాటిని కూడా కలుపుకుని మెగా డిఎస్సి అంటూ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులని ప్రకటించి ఐదు నెలలు గడుస్తున్నా కూడా తేదీలు ఇవ్వకుండా నిరుద్యోగుల్ని దగా చేస్తున్నారన్నారు. బడ్జెట్ సందర్భంగా కూడా డిఎస్సి నోటిఫికేషన్ గురించి ప్రస్తావించలేదన్నారు. ధర్నాలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు I Srinivas, K Sivareddy, నిరుద్యోగులు పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, త్వరలో ఆరు వేల ఒక్క వంద పోలీసు ఉద్యోగాల భర్తీ. నేరస్తులకు కొమ్ము కాస్తున్న జగన్, తల్లిని చెల్లిని అసభ్యంగా దూషించిన వర్రాకు మద్దతు ఇస్తారా? క్రిమినల్ చట్టాలపై సీఎం చంద్రబాబు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో పోలీస్ శాఖను బలోపేతం చేస్తామని, ఖాళీగా ఉన్న ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ పోస్టుల భర్తీ త్వరలో భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. శాసనసభలో గురువారం సాయంత్రం land grabbing bill, P D act పటిష్టత, ఇసుక అక్రమాలపై పీడీ యాక్టు, వివిధ నేరాల్లో దోషులకు కఠిన శిక్షలకు సంబంధించి చట్టాల సవరణ బిల్లును సీఎం తరపున హోంమంత్రి అనిత, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా జరిగిన చర్చల్లో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ నేరస్తుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించేలా శాంతి భద్రతలు కాపాడతామని తెలిపారు. ఆడబిడ్డల జోలికి వస్తే ఏం చేయాలో చేసి చూపిస్తామని తెలిపారు. వైసీపీ హయాంలో పోలీసుల వ్యవస్థను నిర్వీర్యం నిర్వీర్యం చేశారని, పోలీస్ శాఖను బలోపేతం చేసేందుకు అధునాతన వాహనాలను సమకూరుస్తామని తెలిపారు. కేసు దర్యాప్తును వేగవంతం చేసేందుకు ప్రాంతీయ ఫోరెన్సిక్ ల్యాబ్లను ఏర్పాటు చేస్తామన్నారు. రాజకీయ ముసుగులో నేరాలు చేస్తే ముసుగు తీసి కఠినంగా శిక్షిస్తామన్నారు. వైసీపీ పేటీఎం బ్యాచ్ పేటరేగిపోతుందని, జగన్ను వ్యతిరేకించిందని, అతని సోదరిని షర్మిలను, తల్లి విజయమ్మపై అసభ్యకరమైన పోస్టులు పెట్టిన కడప ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడు వర్రా రవీంద్రని వెనకేసుకు రావడం ద్వారా జగన్ రాజకీయంగా ఎంత దిగజారిపోయారో అని ప్రజలంతా చర్చించుకుంటున్నారని తెలిపారు. వర్రా పేరుతో టీడీపీ వారు పోస్టింగ్లు పోస్టింగ్లు పెట్టారని, ఏడాది తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నారని, ఎవరు ఎక్కడ పోస్టింగ్లు పెట్టారో నూతన సాంకేతిక పద్ధతి ద్వారా తెలుస్తామన్నారు. వర్రాను అరెస్ట్ చేయాలని ఆయన సోదరి వైఎస్ షర్మిల డిమాండ్ చేస్తుంటే వర్రాకు సంబంధం లేదని జగన్ బుకాయిస్తున్నారని ఆరోపించారు. శాంతి భద్రతలు ఉంటే అభివృద్ధి జరుగుతుందన్నారు. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం ఉంటే పెట్టుబడులు వస్తాయన్నారు. పెట్టుబడులు వస్తే ఉద్యోగాలు వస్తాయని, సంపద పెరుగుతుందన్నారు. గంజాయిని నిర్మూలించేందుకు డ్రోన్ల ద్వారా సర్వే చేస్తున్నామన్నారు. ప్రభుత్వం డిజిటల్ కార్పొరేషన్ సొంత మనుషులను పెట్టి సోషల్ మీడియాలో పనిచేయించిందన్నారు. జగన్పై సీఎం ధ్వజమెత్తారు. వీరు అడ్రస్లు కూడా లేకుండా చేస్తారని అన్నారు. ఇసుక అక్రమాలపైన పీడీ చట్టం అమలు చేస్తామని వెల్లడించారు. హోంమంత్రి అనిత, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, విష్ణుకుమార్ రాజు తదితరులు మాట్లాడారు. నెక్స్ట్ న్యూస్, జాబ్ క్యాలెండర్పై పీడీఎఫ్ వాయిదా తీర్మానం. సూపర్ సిక్స్ పై వైసీపీ తిరస్కరించిన చైర్మన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీ పోస్టుల భర్తీకి సంబంధించి జాబ్ క్యాలెండర్పై చర్చించాలని కోరుతూ పీడీఎఫ్ ఎమ్మెల్సీలు కేఎల్ లక్ష్మణరావు, I Venkateswararao, స్వతంత్ర ఎమ్మెల్సీ పి రఘువర్మ వాయిదా తీర్మానం అందించారు. శాసనమండలి ప్రారంభం కాగానే ఈ అంశంపై చర్చించాలని చైర్మన్ను గురువారం కోరారు. సూపర్ సిక్స్ హామీపై చర్చించాలని కోరుతూ వైసీపీ సభ్యులు కె శ్రీనివాస్, పండుల రవీంద్రబాబు, why Sivarama Reddy ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరిస్తున్నట్లు చైర్మన్ కె మోషేన్ రాజు వెల్లడించారు. ఈ అంశాలపై చర్చించాలని సభ్యులు వారి స్థానాల్లో కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. మరో విధానంలో చర్చి చర్చకు రావాలని చెబుతూ వాయిదా తీర్మానాలను తిరస్కరిస్తున్నట్లు ప్రశ్నోత్తరాలను ప్రారంభించారు. నెక్స్ట్ న్యూస్, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని కోరాం. Group one, group two, police, అధ్యాపకులు, లైబ్రరీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని కోరాం. APPSC ని మరింత పటిష్టం చేయాలని కోరుతూ వాయిదా తీర్మానం ఇచ్చాం. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపై సభలో చర్చ జరిగింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కేంద్రం మొదటి దోషి. గత, ప్రస్తుత ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా భాగస్వాములే. విశాఖ ఉక్కును అమ్మేస్తారా, ప్రైవేటీకరణ చేస్తారా అని అడిగాం. ప్రైవేటీకరణ చేసే ఉద్దేశం లేదని సభలో మంత్రి స్పష్టత ఇచ్చారు. ప్రజలు, రైతులు భూ సర్వేలకు సంబంధించి జరిగిన జరుగుతున్న అవకతవకలను సరిచేయాలని కోరాం.